మళ్ళా అసంతృప్తి, ఒక గంట అయ్యాక అయిపోతుంది, మళ్ళా కూర తిన్నాం అనేటువంటి ఆశ కలుగుతుంది. కనుక చాలా మందికి 12 దాటిపోతుంది కాబట్టి ఈ కళ్యాణం అయిన దాకా ఉన్నట్టయితే చాలా మందికి నీరసాలు వస్తాయి, ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఉంటారు. అందుకోసం అక్కడ భోజనాలు మొదలు పెట్టేశారు. కనుక కావాల్సిన వాళ్ళు భోజనం చేయాలనుకున్నటువంటి వాళ్ళు అక్కడ భోజనానికి వెళ్ళండి. కాకపోతే ఒక చిన్న పరిస్థితి గుర్తుపెట్టుకోవాలి మీరు. అక్కడ భోజనం చేస్తున్నాం, నీట్గా ఆకు బాగుంటేనే దాంట్లో నీళ్లు చల్లుకుని అవన్నీ పెట్టుకుని శ్రద్ధగా తింటున్నాం. తినేసిన తర్వాత అశ్రద్ధ, అప్పుడు మనం ఇలా నలిపేసి ఆ పక్కనే పడేసి చేకడికి వచ్చేస్తాం. ఇది మనం ఇంకొకళ్ళు తప్పు కాదు, వాళ్ళకి చికాకు అవుతుంది. అందుకని మీరు తిన్నటువంటి విస్తర్లు మాత్రం జాగ్రత్తగా ఎవరు తొక్కకూడదు, మహాపాపం. జాగ్రత్తగా మడత పెట్టి అక్కడ ఏర్పాటు చేసినటువంటి డ్రమ్ముల్లోనో తట్టల్లోనో అక్కడ వేస్తే చిన్న పని కింద పడేసి అందులో
కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం చిట్టిపాలెం కుసుమ హరనాథ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
ఎవరికి కూడా
Battula Ramesh Babu social movement YouTube channel, cell number 8978197274.
లేకపోతే తట్టల్లో వేయండి, ఎక్కడ పడితే అక్కడ పడేయకండి.
కృష్ణా జిల్లా మచిలీపట్నం చిట్టిపాలెం గ్రామంలో కుసుమ హర్నాథ్ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. Battula Ramesh Babu social movement YouTube channel, cell number 8978197274. Krishna జిల్లా మచిలీపట్నం మండలం చిట్టిపాలెం గ్రామంలో కుసుమ హర్నాథ్ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. Battula Ramesh Babu YouTube channel, cell number 8978197274. Krishna జిల్లా మచిలీపట్నం మండలం చిట్టిపాలెం గ్రామంలో కుసుమ హర్నాథ్ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. Battula Ramesh Babu social movement YouTube channel, cell number 8978197274.